నాగర్ కర్నూలు జిల్లా బిజినపల్లి మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు ప్రస్తుత వ్యవసాయ మార్కెట్ కమిటీ డైరెక్టర్ ఎండి.నజీర్తో మా ప్రతినిధి తిరుపతి ఫేస్ టు ఫేస్.
నమస్తే.
మీరు ప్రస్తుతం నాగర్ కర్నూలు జిల్లా వ్యవసాయ డైరెక్టర్గా సేవలు అందిస్తున్నారు. గత ప్రభుత్వానికి ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి తేడా ఏమిటి చెప్పండి అన్న.
అన్న నమస్తే.
నమస్తే.
నా పేరు నజీర్.
ఓకే.
నాగర్ కర్నూలు వ్యవసాయ మార్కెట్ కమిటీ డైరెక్టర్. మా ప్రభుత్వానికి గత ప్రభుత్వానికి చాలా తేడా ఉంది. గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళ కుటుంబం పాలన తప్ప వేరే పాలన చేయలేదు. వాళ్ళ నాయకులు, వాళ్ళ లీడర్లు వాళ్ళే ఆ పాలనలో బాగుపడ్డారు తప్ప మిగతా వాళ్ళు ఎవరు బాగుపడలేదు. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకే గౌరవ ఎమ్మెల్సీ గారు పెద్దలు దామోదర్ రెడ్డి సార్ కానీ, ఎమ్మెల్యే రాజిరెడ్డి సార్ కానీ నిరంతరం ప్రజల కోసము సేవ చేస్తున్నారు నాగర్ కర్నూలు గడ్డ మీద. ఇంతకుముందు నాగర్ కర్నూలు గడ్డలో ప్రజలు సంతోషంగా ఎవరు లేరు.
అంటే గత ప్రభుత్వాలు ఈ పాలన చేయలేదంటారా? ప్రజాపాలన చేయలేదంటారా?
ప్రజాపాలన చేయలేదు. మాది ప్రజాపాలన. మేము పేద ప్రజలకే సేవ చేయడానికే మా ముఖ్యమంత్రి కానీ, మా ఎమ్మెల్యే కానీ, మా ఎమ్మెల్సీ గారే నిరంతరం ప్రజలకు సేవ చేయడానికి నాగర్ కర్నూలు గడ్డ మీద ఉన్నారు. గత 40 సంవత్సరాల నుంచి మచ్చలేని నాయకుడుగా ఎదిగిన ఏకైక ఎమ్మెల్సీ కూచుకుల్ల దామోదర్ రెడ్డి సార్ తప్ప వేరే వ్యక్తి కాదు. అతని మా సార్ గారి ఎప్పుడైనా సరే ఎవరికి అన్యాయం చేయకూడదు, ఒకరితో దౌర్జన్యంగా పోకూడదు అని చాలా సందర్భంలో నాకు చెప్పడం జరిగింది. మా ఎమ్మెల్యే గారు కూడా అలానే ఎవరితో పోవద్దు, ఎవరితో అన్యాయంగా మాట్లాడకూడదు, దౌర్జన్యం చేయకూడదు, చాలా మంచిగా ఉండాలనేది మా సార్ వాళ్ళ ఉద్దేశం.
ఓకే, ఆపండి. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నకిలీ విత్తనాలు అరికట్టడంలో తీసుకున్న చర్యలు ఏమిటి? ప్రస్తుతానికి మీరు కూడా ఒక వ్యవసాయ డైరెక్టర్గా ఉన్నారు, మీరు తీసుకున్న చర్యలు ఏమిటి?
మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మా ఎమ్మెల్సీ గౌరవ పెద్దలు దామోదర్ రెడ్డి సార్ కానీ, ఎమ్మెల్యే రాజిరెడ్డి గారు సార్ కానీ నకిలీ విత్తనాలకు అరికట్టినాం. ప్రతి ఫర్టిలైజర్ షాప్కి నకిలీ విత్తనాలు అమ్మకూడదనే మా సార్ వాళ్ళ ఉద్దేశం. మంచి విత్తనాలు ఇవ్వాలనేదే ప్రతి షాప్కి ఇంటిమేషన్ ఇచ్చినాం. మా ఎమ్మెల్యే గౌరవ పెద్దలు దామోదర్ సారు, రాజశేఖర్ సార్ ఇద్దరు కలిసి ప్రతి ఫర్టిలైజర్ షాప్ చెక్ చేయాలనేది మా సార్ వాళ్ళ ఉద్దేశం. ఖచ్చితంగా మేము ఇచ్చేది మాత్రం రైతులకు ఒరిజినల్ విత్తనాలు ఈరోజు మా ప్రభుత్వంలో.
గత ప్రభుత్వంలో ఇచ్చినాయి కదా,
అప్పుడు ఇవ్వలేదు వాళ్ళు నకిలీ విత్తనాలు. ఎంఆర్పి 800 ఉంటే 1600 అమ్ముకున్న రోజులు ఉన్నాయి గత ప్రభుత్వాలు. మా ప్రభుత్వం అలా కాదు. మాది పేద ప్రభుత్వం, ప్రజాపాలన ప్రభుత్వం, రైతు ప్రభుత్వం.
అధికారంలోకి వచ్చి దాదాపు 2.5 సంవత్సరాల దగ్గర దగ్గర వస్తుంది. ప్రజాప్రభుత్వం అని మీరు అంటున్నారు కదా, ప్రజలకు చేసినటువంటి సేవలు ఏమిటి? ప్రజలు అవసరాలకు తగ్గట్టు మీరు తీసుకున్న చర్యలు ఏమిటి? స్కీమ్.
మా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతుకు రుణమాఫీ చేసినాం, రైతు బీమా ఇస్తున్నాం, రైతు భరోసా ఇస్తున్నాం. ఇన్ని పథకాలు ఇస్తున్నాం అంటే ఈరోజు చూడండి, మా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వాలు గుట్టలకు, రోడ్లకు, బొందలకు, దాంట్లకే రైతు భరోసా ఇచ్చిండ్రు, రైతు బంధు అని ఆ రోజు పెట్టి ఈరోజు రైతు భరోసా అని ఎంత స్పష్టంగా మా ముఖ్యమంత్రి కానీ, మా ఎమ్మెల్యే కానీ, మా ఎమ్మెల్సీ కానీ స్పష్టంగా చెప్తున్నారు. ఎవరికైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకు మాత్రమే రైతు భరోసా ఇవ్వండి, మొత్తం కట్ చేయండి అని మా గౌరవ పెద్దలు ఎమ్మెల్సీ గారు అంటున్నారు, గౌరవ ఎమ్మెల్యే అంటున్నారు రాజేశ్వరి సార్ గారు.
ఓకే. అదే.
వచ్చిన తర్వాత ఉచిత బస్సు మహిళలకు, గృహజ్యోతి అని కరెంటు 200 యూనిట్ల వరకు ఫ్రీ ఇస్తున్నాం, రెండో ఆప్షన్. మూడోది సిలిండర్, 500 సిలిండర్కి ఇస్తున్నాం. పేద ప్రజలకు కాదా ఇది? ఇది మహిళలకు కాదా? గత ప్రభుత్వాలకి ఈ ఆలోచనలు లేదు. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మహిళలకు ఉచిత బస్సు ఇచ్చిండ్రు, కరెంట్ ఇచ్చిండ్రు, రేషన్ కార్డు ప్రతి మహిళ లబ్ధిదారులు ఎవరైతే పేదవారు ఉన్నారో వాళ్లకు మాత్రమే రేషన్ కార్డు ఇచ్చిన ఘనత మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్కి దక్కింది. మా గౌరవ ఎమ్మెల్సీ దామోదర్ రెడ్డి సార్కి మరియు గౌరవ ఎమ్మెల్యే రాజిరెడ్డి సార్కి నాగర్ కర్నూలులో దక్కింది.
గత ప్రభుత్వంలో కూడా
ఇంకొకటి ఇంద్రం
నూతన రేషన్ కార్డు జారీ చేసింది,
వాళ్ళు ఇవ్వలేదు కదా. వాళ్ళు గత ప్రభుత్వం 10 సంవత్సరాలు పాలించినా ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదు, దక్కలేదు. మా ప్రభుత్వం వచ్చిన తర్వాతనే రేషన్ కార్డులు ఇప్పటికీ కంటిన్యూ నడుస్తూనే ఉండే. పేదవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు లబ్ధిదారులకు ఖచ్చితంగా రేషన్ కార్డు ఇచ్చే బాధ్యత. సన్న బియ్యం చూడండి ఎంత సన్నగా ఉండే ఒకసారి ఆలోచన చేయండి. బియ్యం ఎంత మంచిగా ఉండే అవి పేద ప్రజలు తలుసుకుంటున్నారు, వాళ్ళకు ఆలోచన రాలేదు సన్న బియ్యం అనేది. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత సన్న బియ్యం ఇస్తున్నాం.
అంటే గత ప్రభుత్వంలో మినిస్టర్గా ఉన్నటువంటి మన ఈటల రాజేందర్ గారు కూడా ఈ సన్న బియ్యం పథకాన్ని ప్రారంభించిండు కదా, దానికి మీరేమంటారు? హాస్టల్స్కు సన్న బియ్యం ఇచ్చారు కదా గత తెరాస ప్రభుత్వంలో,
వాళ్ళకి ఆలోచన లేదు కదా. ఓన్లీ ఈటెల రాజేందర్ గారు ఇచ్చిండ్రు. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మా రేవంత్ రెడ్డి సార్ గారు ప్రతి ఒక్కరికి ఇస్తున్నారు సన్న బియ్యం బెడ్రూమ్ అని చెప్పారు.
ప్రతి ఒక్కరికి ఇస్తున్నారు.
మన తెలంగాణలో ఎక్కడ డబుల్ బెడ్రూమ్ లేవు, మన నాగర్కర్నూలు కాన్స్టిట్యూన్సీలో అయితే అసలే లేవు. ఒకటి ఆలోచన చేయండి మీరు. మా ఇందిరమ్మ కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం.
పేదవారికి ప్రతి ఊర్లో తిరగండి, మీరు కావాల్స్తే ప్రతి ఊరు చెక్ చేయండి. మీరు పేదవారు ఎవరైతే ఉన్నారో లబ్ధిదారులు వాళ్ళకి ఖచ్చితంగా పేదవారికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి మా ఎమ్మెల్యే గౌరవ శాసనసభ్యులు రాజేష్ రెడ్డి గారు మరియు ఎమ్మెల్సీ దామరెడ్డి సార్ గారు ప్రతి ఊరికి చెక్ చేసి పేదవారికి మాత్రమే ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలనేదే మా సార్ వాళ్ళ ఆకాంక్ష.
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతుల పంటలు కొనే విషయంలో ఏం ఆలోచనలు చేసి ఏం నిర్ణయాలు తీసుకున్నారు చెప్పండి అన్న.
మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు గిట్టుబాటు ధర ఇస్తున్నాం.
ఓకే.
ఒకటి ఆలోచన చేయండి మీరు, సన్నవడ్లకు 500 రూపాయలు బోనస్ ఇస్తున్నాం. రైతులకు ప్రతిదానికి గిట్టుబాటు ధర ఇస్తున్నాం. ఎవరు ఇచ్చిండ్రు ఇంతకుముందు? ఏ ప్రభుత్వం ఇచ్చింది సన్నవడ్లకు 500? ఈరోజు బోనస్ ఇస్తున్నాం బాజాప్తుగా. మా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత డైరెక్ట్ ఈ దళారులు లేకుండా చేసిండ్రు. దళారులు లేకుండా డైరెక్ట్గా మా ప్రభుత్వం కేవీపీ ద్వారా వడ్లకు డైరెక్ట్ మా గవర్నమెంట్ కొంటుంది. దళారులు ఎవరు లేరు మా ప్రభుత్వంలో. మా ప్రభుత్వమే డైరెక్ట్ రైతుల దగ్గరికి వెళ్ళి, కళాల దగ్గరికి వెళ్ళి, అక్కడనే బండి పెట్టి, అక్కడనే డీసెంట్లు పెట్టి ఏ కొరత లేకుండా చూసుకొని ఈరోజు మా ప్రభుత్వం సన్న వడ్లకు కొని బోనస్ ఇస్తున్నాం. గత ప్రభుత్వంలో ఇంత ఆలోచన ఉన్నదా? గత ప్రభుత్వాలకు ఒక్కసారి ఆలోచన చేయండి మీరు.
ప్రస్తుతం రైతులు యూరియా పైన చాలా ఇబ్బందులు పడుతున్నారు. ముందస్తు అవగాహన లేకనే ప్రభుత్వం ఈరోజు మాకు యూరియా సప్లై చేయలేకపోతున్నాం. దానిపైన మేము మాట ఏమంటారు?
అందరికి తెలిసిన విషయమే. యూరియా ఎక్కడి నుంచి వస్తుంది? యూరియా ఎవరిస్తారు? కేంద్ర మంత్రులు స్వయంగా చెప్తున్నారు యూరియా మాకు స్ట్రాటజీ ఉందని. మా ప్రభుత్వానికి ఏమైనా ఉందా? మా ప్రభుత్వాలు, మా మినిస్టర్, మా క్యాబినెట్, మా ఎమ్మెల్యే, మా ఎమ్మెల్సీ అందరూ యూరియా గురించే కేంద్ర మంత్రులు కలిసి వస్తున్నారు. కేంద్ర మంత్రులతో కలిసి వచ్చిన తర్వాతనే మాకు కొట్లాడి తెచ్చుకుంటున్నాం యూరియాని, కేంద్ర మంత్రులతో కొట్లాడి. ఈరోజు ఇస్తున్నది బీజేపీ ప్రభుత్వం, బీజేపీ పాలన, వాళ్ళ ప్రభుత్వం వాళ్ళది, వాళ్ళు ఇస్తున్నారు మనకు. యూరియా వచ్చేదే కేంద్రం నుంచి, మన రాష్ట్రంలో తయారయ్యేది కాదు, రాష్ట్రంలో వచ్చినటువంటి కాదు, మన రేవంత్ రెడ్డి గారి చేతిలో లేదు. వచ్చి కొట్లాడి వాళ్ళతో కొట్లాడి తెచ్చుకుంటున్నాం యూరియాని మనం. బాజాప్తాగా వాళ్ళ మినిస్టర్లు చెప్తున్నారు, మేము తెలంగాణకు స్ట్రాటజీ ఉంది, యూరియా స్ట్రాటజీ ఇస్తున్నాం చెప్తున్నారు బాజాప్తా. ఇంత లేదా?
అంటే మేమే తక్కువ ఇచ్చినాము అనేది కేంద్రం వర్షన్ అనేది మీరు చెప్తున్నారు, అంతేనా?
అంతే.
ఓకే
బీఆర్ఎస్ ప్రభుత్వం మాత్రం నాటకాలు ఆడుతుంది, మా పైన రాజకీయాలు చేస్తుంది తప్ప వేరే ఉద్దేశం కాదు.
Okay right. MLA Rajesh Reddy గారు నాగర్ కర్నూలు జిల్లాలో గెలిచిన తర్వాత ఆయన చేస్తున్న అభివృద్ధి పనులు ఏమున్నాయి చెప్పుకోవడానికి?
చెప్పండి అన్న.
ఒకటి, మా ఎమ్మెల్సీ గౌరవ పెద్దలు ఉన్నారు, దామోరెడ్డి సార్ ఉన్నాడు, మరియు గౌరవ ఎమ్మెల్యే రాజరెడ్డి సార్ ఉన్నారు. వాళ్ళు నిరంతరం పేద ప్రజల కోసమే కృషి చేస్తున్నారు. 18 గంటలు నాగర్ కర్నూలు క్యాంప్ ఆఫీస్లో ఉంటారు ఇద్దరు. అంటే వాళ్ళ ఉద్దేశం పేద ప్రజలకు బాగుపడాలి, పేద ప్రజలు మంచిగా ఉండాలి అనేది వాళ్ళ ఉద్దేశం.
ఓకే, కానీ వాళ్ళు చేస్తున్న అభివృద్ధి పనులు ప్రజలకు ఉపయోగం.
ఈ రోజు చూడండి, మీరు అట్లా అంటారు, నాగర్ కర్నూలులో ప్రతి వాడలో తిరగండి మీరు, సీసీ రోడ్లు కానీ, అండర్ డ్రైనేజ్ కానీ, షాదీ ముబారక్ కానీ, చెక్కులు కానీ, ప్రతి వారం ప్రతి మండలానికి ఏదో ఓ మండలం ప్రతి వారం సీఎంఆర్ఎఫ్ కానీ, షాదీ ముబారక్ కానీ, కళ్యాణ లక్ష్మి కానీ నిరంతరం ప్రజల కోసమే మా ఇద్దరు సారోలు కృషి చేస్తున్నారు. పేద ప్రజల కోసమే వాళ్ళు కృషి చేస్తున్నారు.
మీరు నాగర్ కర్నూలు ఎమ్మెల్సీ మరియు ఎమ్మెల్యే గారికి అత్యంత నమ్మిన బంటువు అంటారు, దాన్ని మీరు అంగీకరిస్తారా, వ్యతిరేకిస్తారా?
ఖచ్చితంగా నేను 100% ఎమ్మెల్సీ గౌరవ పెద్దలు దామోరెడ్డి సార్ గారు మరియు గౌరవ ఎమ్మెల్యే రాజరెడ్డి సార్ గారికి ఇద్దరికి నేను ఎప్పటికీ రుణపడి ఉంటా. నాకు ఇంత నమ్మకమైన ఈ పదవి ఇచ్చినందుకు చాలా సంతోషకరమైన విషయం. గత 15 సంవత్సరాల నుంచి నేను దామోరెడ్డి సార్, రాజరెడ్డి సార్ వెంబడి ఉన్నాను. వాళ్ళ అడుగుజాడలో నడుస్తాను. నాకు ఇంకో విషయం, నాకు జన్మనిచ్చిన మా తల్లిదండ్రులు అయితే నాకు రాజకీయ భిక్ష పెట్టిందే, నేర్పించిందే మా గురు గౌరవ ఎమ్మెల్సీ దామోరెడ్డి సార్ గారు. ఆయన అడుగుబాటలో, ఎమ్మెల్యే గారు ఎమ్మెల్సీ గారి అడుగుబాటలో నడుస్తానని, జీవితాంతం వాళ్ళకు రుణపడి ఉంటానని, నా కొన ఊపిరి వరకు వాళ్ళ వెంబడి ఉంటానని నేను ప్రత్యేకంగా చెప్పగలుగుతున్నాను.
నమ్మిన బంధువు అని అంగీకరిస్తారు మొత్తం వారికి.
నమ్మిన పంటలను అంగీకరిస్తున్నాను.